ఇగో నేను మళ్ళీ వచ్చిన, మంచిగున్నారు అందరూ? అయితే మా ఊళ్ళో ఇయ్యాల బతుకమ్మ పండుగ. ఆ బతుకమ్మ పండుగ అని అందరు బిజీ బిజీ ఉన్నారు. ఇక దేవుడి కాడికి వెళ్ళి హారతులు ఇంటికి తీసుకురాగానే ఇగో మనుని దోలుకొచ్చుకున్నా. ఇప్పుడు ఇదంతా మడత పెట్టాల, ఇట్లా పట్టుకో, దీనికి దారం ముడి. ఇగో ఇప్పుడు ఇదంతా నిన్న ఎగబడి ఎగబడి తెంపుకొని వచ్చినాము. నిజామాబాద్ పోలేము, గునుగ పువ్వు లేదు, తంగేడు పువ్వు లేదు, సీతమ్మ జడల పువ్వులు లేవు. అందుకోసమని ఇగో ఈ టేకు పువ్వుకు మంచిగా కలర్ అద్ది ఆ తయారు చేసుకుంటాము అని ఇగో ఇట్లా కట్టలు కట్టలు కడుతున్నాము. ఇగో గునుగ పువ్వు ఏం పోయి దేవుడి దయ వల్ల ఒక రెండు కట్టలు అయితే దొరికింది. ఆ మళ్ళీ ఇగో ఈ బంతి పువ్వులు ఏం పోయి తెప్పించుకున్నాము. ఇగో రెండు రకాలే తెప్పించుకున్నాము. ఇగో ఇదేం పోయి సీతమ్మ జడల పువ్వులు. ఇగో ఇట్లతోనే రెండు గిత గిత బతుకమ్మలు తయారు చేస్తాము. అయ్యో అయ్యో, గొంగడికి అంత అంటుతుందని ఇస్తారు పెట్టుకొని అంత కట్ చేసిన ఇది మంచిగా మళ్ళీ అంత గొంగట్లు వచ్చింది.
అయిపోయి.
అయితే మొత్తం నిన్న టేకు పువ్వు తీసుకొచ్చుకున్నాం కదా, ఆ టేకు పువ్వుని మొత్తం ఇగో ఇట్లా కట్టలు లెక్క కట్టుకున్నాం. ఇట్లా రెండు మూడు రకాలు వేసి పెడతాం. ఇక మంచిగా బతుకమ్మ వేరించుకుంటాం. ఇక కలర్ కలర్ బతుకమ్మ. అయితే ఈసారి గునుక పువ్వు బాగా తక్కువ ఉంది, అందుకోసమని ఇక బాగా అంటే బాగా ఇగో ఇంత తీసుకొచ్చుకున్నాం టేకు పువ్వు మొత్తం తీసుకొచ్చుకొని ఇగో ఇట్లా కలర్ అద్ది మంచిగా పెట్టేస్తున్నా. ఈ కలర్ అద్ది ఆడ పెట్టిందనుకో మంచిగా కొద్దిగా ఎండకు ఆరుతది. ఆరితే ఒకదానికి వెళ్ళి ఒకదానికి అంటది, అంటే వేరే కలర్ దానికి కూడా అంటది. ఇక ఆరిపోతే మంచిగా వేరిస్తాయి. ఇక ఇగో ఎండల కూసున్నా, ఇగో ఇవి ఇట్లకు మంచిగా కలర్ అద్దిన మెంతెం కూర కట్టలు లెక్క కొడుతున్నాయి, మెంతెం కూర కట్టలు లెక్క కొడుతున్నాయి. ఇగో ఇది ఆకుపచ్చ కలర్ అద్దిన, దీనికేం పోయి కుంకుమ వేసి ఎర్ర కలర్ అద్దినాం. ఇక ఇగో ఇప్పుడు సురు పెట్టిన బతుకమ్మ తయారు చేసుడు మా గల్లీలో మొత్తం అందరిది అయిపోయిందంట. అందరు అరుచుకుంటా పోతుర్రు, లతక్క నీది అయిందా, లతక్క నీది అయిందా పేరిచుడు అని. కానీ అది ఏం కాలే, అందరి రెండు రెండు అయిపోయినాయి మంచిగా పేరిచుడు. ఇగో నేను ఇప్పుడే వేరిస్తున్నా. మేకప్లు చల్లగా ఉండని మేకప్లు అవి ఇవి వేస్తారు ఇంకొక్కొక్కళ్ళు. అయితే నేనేం మేకప్ వేసుకున్నా, కాలు ముఖం కట్టుకొని కొత్త చీర కట్టుకుంటే అయిపోయింది. అందరు మస్తు తయారవుతుర్రు. ఇక ఇప్పుడు డీజేలు పెట్టుకొని ఎంతగానో దుంకుతారు. చప్పట్లన్నీ పోయినాయి, ఎగురుడు దుంకుడుకు వచ్చింది. ఆ డీజేలు చల్లగా ఉండని డీజేలు అచ్చుట్ల పాటలు కూడా మాకు అప్పటి పాటలు అసలు రానే రావు తెలుసా. ఇక అయిపోయినాయి రెండు బతుకమ్మలు తయారు చేసిన. ఆ ఎంత ఒకటిన్నర రెండు గంటలకు అట్లా చాలు చేసిన. ఇప్పుడు ఎంత అవుతుంది, మూడున్నర అవుతుంది. ఇప్పుడు అయిపోయింది. నేను కూడా ఇప్పుడు వాటి పక్కకు పెట్టేసిగా రెడీ అవుతా. తయారైపోయినా, అందరు తయారయ్యారు. ఇగో నేను ఈడ పసుపు నీళ్లు చల్లినా, ముందు పెండతో మంచిగా రాకి ముగ్గెత్తుంటే కానీ ఇప్పుడు ఇక పసుపు నీళ్ళు చల్లినా పీట ముగ్గు పీట ముగ్గు ఎత్తుంటుంది అప్పుడు. ఇప్పుడు ఈ ముగ్గు మొత్తం వేస్తలేరు. మీనా ఎన్ని సుక్కల ముగ్గు వేసినావు? పీట ముగ్గే. ఒక రీల్ కూడా పెట్టిర్రు. ఇంట్లో పని ఏమంటే కాళ్ళు గుంజుతున్నాయి చేతులు గుంజుతున్నాయి అంటారు, కానీ ఈ బతుకమ్మకు రెండు మూడు గంటలైనా దుంకుడు ఆపరా అంటారు. గెలుడు ఇస్తారయ్యా నావరా మీకు, ఇస్తారయ్యా నావరా మీకు. రిషి మీరు అన్నం తింటారా?
తెల్లారిందో
వెలుతురే తెచ్చేసిందో ఇలా.
బతుకమ్మ బతుకమ్మ బతుకమ్మ.
ఇగో మాకు పాటలు రావు, ఈ అత్తమ్మ పాడుతుందట. పాడిగా చప్పట్లు కొడితే భూమి దద్దరిల్లాల, చప్పట్లు కొడితే భూమి దద్దరిల్లాల.
కట్ట సింగారించి ఉయ్యాల, కంకణాలే కట్టి ఉయ్యాల.
కట్ట సింగారించి ఉయ్యాలో, కంకునాల గట్టి ఉయ్యాలో.
కట్ట సింగారించి ఉయ్యాల, కంకణాలే కట్టి ఉయ్యాల.
కట్ట సింగారించి ఉయ్యాలో, కంకునాల గట్టి ఉయ్యాలో.
కాములు వచ్చరే ఉయ్యాల, కట్ట మైసు ఉయ్యాల.
కాకులు వచ్చే ఉయ్యాలో, ఓ కట్ట మైసు ఉయ్యాలో.
దొడ్డి సింగారించి ఉయ్యాల, దరుణాలే కట్టి ఉయ్యాల.
దొడ్డి సింగారించి ఉయ్యాలో, దోరునాల గట్టి ఉయ్యాలో.
దొడ్డి సింగారించి ఉయ్యాల, దరుణాలే కట్టి ఉయ్యాల.
దొడ్డి సింగారించి ఉయ్యాలో, దోరునాల గట్టి ఉయ్యాలో.
దొరలు వచ్చరే ఉయ్యాల.
అంతలేదు అంతలేదు. గాజుల కమ్మరేస్తుంది ఉయ్యాలో.
అయితే మన పల్లెటూర్లలో ఇట్లా దప్పు కొట్టుకుంటా ఇంటింటికి వస్తారు. బతుకమ్మల మీదకి వెళ్ళి ఇరవై ఒక్క రూపాయి పదకొండు రూపాయలు ఇట్లా తింపి వాళ్ళకి ఇస్తాము. ఇక ఇరవై ఒక్క రూపాయి ఇస్తే వాళ్ళు తీసుకుంటాను లేరు.
వంద ఒకటి ఇయ్యాల, వంద ఒకటి ఇయ్యాల, ఇరవై ఒకటి కాదు, ఇరవై ఒకటి కాదు.
ఇక బతిమలాడి ఇరవై ఒక్క రూపాయి ఇచ్చేసిన తీసుకున్నారు. మా గల్లోళ్ళందరూ బతుకమ్మలు తీసుకొని వచ్చిర్రు. ఇక ఇక బతుకమ్మలు అందరం తీసుకొని పోయి ఒక దగ్గర పెట్టి ఇక మా గల్లోళ్ళము చప్పట్లు వేసుకుంటా పాటలు పాడినాము. ఇక ఇద్దరు పెద్ద మనుషులు పాట పాడిర్రు, మాకైతే రావు అవి. ఇక వాళ్ళతోని మేము చప్పట్లు వేసినాం. అయితే ఆయిల్ పాట పాడంగా వాళ్ళతోని చప్పట్లు వేస్తే ఇక లతయుడు ఎట్లెత్తుంది లతయుడు ఎట్లెత్తుంది అని అన్నారు. నాకు కూడా గమ్మత్ అనిపించింది. ఇక వాళ్ళతోని మళ్ళీ వాళ్ళకి పాపం ఎగురుడు దుంకుడు రాదు కదా అని మేమందరం చప్పట్లు వేసినాము. ఎందుకంటే ఇది ఆడబిడ్డల బతుకమ్మ కదా. ఇక అప్పటోళ్ళకు ఇక ఎగురుడు దుంకుడు ఏం తెలుసు, ఇప్పటోళ్ళం అంటే దుంకుతున్నాం ఎగురుతున్నాం. కానీ ఇక వాళ్ళు పాట పాడినాక మన వాళ్ళతోనే మేము కూడా చప్పట్లు వేసినాము.
ఇక ఈడ బతుకమ్మ ఆట ఆడుకున్నాము మా గల్లోళ్ళందరము. మళ్ళీ ఈడికెళ్ళి హనుమన్ల గుడికి పోయి ఆడ హనుమన్ల గుడి కాడ అందరం పెడతాము. అంటే ఇప్పుడు హనుమన్ల గుడి కాడ ఊరందరు వస్తారు. ఇక ఊరందరి అక్కడ పెట్టేసి ఆడ ఆడుకొని మళ్ళీ రాములవారి గుడికి పోతాము. ఇక డీజే పెట్టిర్రు, చిన్నపిల్లలు ఎగురుడే, కాలేజ్ పిల్లలు ఎగురుడే. ఇక కొద్దిసేపు మేము కూడా ఎగిరినాము. ఎందుకంటే ఇక సప్పట్లు ఆడ వెయ్యరాదు, వేసినా కానీ పాట ఓలు పాడతారు, పాటలు పాడితే పెద్ద మనుషులు మనము అనొచ్చు. కానీ ఆడ పాటలు పాడేటోళ్ళు ఓళ్ళు ఉన్నారు, అంత డీజే సౌండ్లా ఏమి వినబడుతుంది. అందుకని మేము కూడా వాళ్ళతోనే సప్పట్లు వేస్తామని అంటే ఇక డీజే పాటలకే సప్పట్లు కూడా వేసినాము మేము. ఇక హనుమన్ల కాడ కూడా కొద్దిసేపు ఆడుకొని ఆడికెళ్ళి రాములవారి గుడికి పోతున్నాము. రాములవారి గుడిలో అయితే బాగా విశాలంగా ఉంటుంది జాగా కాబట్టి ఇంకా మంచిగా ఆడుకోవచ్చు. ఆడ హనుమన్ల కాడ కొద్దిగా ఇరికిరుకుండే. ఇక రాములవారి గుడి పెద్ద ఉంది కదా, ఇక వచ్చిన తర్వాత ఆడ బతుకమ్మలు పెట్టేసి మంచిగా మస్తు సేపు ఆడుకున్నాము. ఇక డీజే సౌండ్లకు ఆ బాక్సుల పాటలకు స్కూల్ పిల్లలు కాలేజ్ పిల్లలు ఫుల్ దుంకిర్రు. ఇక మళ్ళీ మాకేం పోయి అక్క చెయ్యూరి మీరు కూడా అని అనగానే మేము కూడా ఇక ఒక రెండు మూడు స్టెప్పులు వేసినాము. ఇక కాలేజ్ పిల్లలైతే సన్నం దుంకిర్రా, ఎంతగానం దుంకిర్రు. మళ్ళా డీజే ముంగట్నే నిల్చున్నారు వాళ్ళు, డీజే ముంగట్నే నిలబడి డ్యాన్స్ చేసిర్రు. సన్నం దుంకుడు కాదు, ఫస్ట్ వాళ్ళని చూసుడికే పోయినాం మేము. వాళ్ళ చెవులు ఉంటాయా గంత దగ్గర నిలబడితే అని అనుకున్నాము. కానీ పిల్లలకు దగ్గర ఉంటేనే ఇక జోష్ లెక్క. కానీ అది సౌండ్ పరంగా కూడా మనకు బాధనే. ఇక డీజే లేనిది కాలేజ్ పిల్లలకైతే ఊపు రాదన్నట్టు. ఇక ఒక పక్కకు కాలేజ్ పిల్లలంటే ఇంకో పక్కకేం పోయి స్కూల్ పిల్లలు, మేం తగ్గేదే లేదన్నట్టు వాళ్ళకంటే ఎక్క స్కూల్ పిల్లలు దుంకుడు, చిన్న పిల్లలు ఏ దుంకుడు సల్లా ఉండని ఒక్కొళ్ళని చూసుకుంటూ ఒక్కొళ్ళు ఆ డీజే పాటలకు కాలు ఆగుతుంది ఒక్కొక్కళ్ళకు, కూర్చున్నోళ్ళకు కూడా చెయ్యాలా చెయ్యాలా అనిపిస్తుంది, అట్లా చేసిర్రు. ఇక మేము కూడా సప్పట్లు వేసుకుంటా పాటలు పాడే పరిస్థితి లేదు కాబట్టి ఇక డీజే పాటలకే చిన్న చిన్న స్టెప్పులు వేసినాము. ఇక ఏ పాటకు తగ్గట్టు ఆ స్టెప్పులు అన్నట్టు చిన్న చిన్న స్టెప్పులు వేసుకుంటా నవ్వుకుంటా బాగా అంటే బాగా సంతోషపడ్డాము. ఇక మాతో పాటు మేము వేసే డ్యాన్సులకు ఇక వేరేళ్ళు కూడా చూసుకుంటా నయ్యిర్రు. కానీ మస్తు సంతోషం అనిపించింది. ఇక డీజే పాటలకు ఈ డ్యాన్సులకు అందరు చూసుకుంటా మస్తు సంతోషపడి బాగా పెద్ద ఘనంగా వేసుకున్నాము బతుకమ్మ పండగని. ఇట్లనే అయితే మన ఆడోళ్ళము ఏందంటే కొంచెము డ్యాన్స్ చేసుడికి సిగ్గుపడతాము. ఇక సిగ్గుపడతాం కానీ మనం ఎప్పుడు వేయలేం కాబట్టి ఇట్లా పది మందులు ఉన్నప్పుడే సంతోషంగా ఉండాలా అని చెప్పి మేము కూడా వాళ్ళతోని వచ్చి రాకున్నా కానీ డ్యాన్సులు చేసినాము. ఇక మా డ్యాన్సులు చూసుకుంటా అందరు నవ్వుడే, కానీ నైనా కానీ కొంతమందికి సంతోషకరంగా అనిపించింది కాబట్టి ఇక నేను చేసిన డ్యాన్సుకు ఇక గట్ల దుంకుతుంది గిట్ల దుంకుతుంది అని అనుకోకుర్రి, అందరితో పాటు మనం కూడా వెయ్యాలా, సంతోషంగా ఉండాలని మాత్రమే చేసిన. ఇక రాములవారి గుడిలో కూడా బాగా సేపు ఆడుకున్నాం కదా, ఇక దమ్ముకొచ్చింది, చెమటలు పుట్టినాయి, ఇక దూపైంది. దూపగానే స్వామిలు అక్కడ ఒక రెండు మూడు నీళ్ళు అయి డబ్బలు పెట్టిర్రు, ప్లాస్టిక్ గ్లాసులు పెట్టిర్రు. ఇక పెట్టిన తర్వాత వాళ్ళందరూ తాగేసి చెర్లకు బతుకమ్మలు ఎత్తుకొని బయలుదేరిపోయిర్రు. ఇక మేము కూడా బతుకమ్మలు ఎత్తుకొని బయలుదేరినాము. ఇక చిన్న పిల్లలు అక్కడక్కడ వేసిర్రు కదా, పిల్లలందరూ వచ్చిన దాకా ఒక దగ్గర ఉండి కలుసుకొని అందరిగా చెర్లకు బయలుదేరిర్రు. ఎందుకంటే చీకటి ఉంది కదా, మళ్ళీ తప్పిపోతే దొరకరు, అంతమందిలా పిల్లలకు వెతుకుడు కష్టమవుతుందని అందరం కలుసుకున్న తర్వాతనే ఇక మళ్ళీ బతుకమ్మలు ఎత్తుకొని బయలుదేరినాము. ఇక ఇక్కడ నుంచి చెరువు అన్నది మనకు కొంచెము దూరం ఉన్నది, దూరం ఉంది కాబట్టి చిన్న పిల్లల్ని బండ్ల మీద తోలేసిర్రు కొంతమంది. ఇక కొంతమంది పిల్లలు బతుకమ్మలు పట్టుకున్నారు కాబట్టి బతుకమ్మలతోనే నడిచిర్రు. ఇక బతుకమ్మలు పట్టుకొని రోడ్డు పైన నడిచేటప్పుడు మళ్ళీ ఏమన్నా బండ్లు గిట్లా వస్తే ఇబ్బంది అవుతుందని మాకు ఒక సైడ్కి వెళ్ళి నడిపించిర్రు. ఇక కొంతమంది తమ్ముళ్ళు, అన్నలు, పెద్ద మనుషులు గిట్లా రోడ్డు పొంట ఒక్క సైడు నడురమ్మా అని వాళ్ళు మాకు జాగ్రత్తగా మా పక్క పొంటనే నడిచిర్రు. ఇక మళ్ళీ చెరువు దగ్గరకు పోయిన తర్వాత అక్కడ కూడా ఒకసారి బతుకమ్మలని కింద దించిన తర్వాత అగరబత్తులు కొవ్వొత్తులు వెలిగించి గౌరమ్మకు దండం పెట్టుకొని మళ్ళీ ఒకసారి అక్కడ చప్పట్లు ఎత్తాము అని అక్కడ కూడా కొద్దిసేపు ఆడుకున్నాము. ఇక నా ఫ్యాన్స్ వచ్చి అక్క ఒక సెల్ఫీ ఇయ్యరా ప్లీజ్ అని అంటే ఇక వాళ్ళతో ఫోటోలు దిగినా మస్తు మంచిగా అనిపించింది. ఇక ఫోటోలు దిగిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆడుకుందాము, సమయం లేదు ఇక కొద్దిసేపే, మళ్ళీ సంవత్సరం దాకా ఇక ఇక పండుగ కోసము ఎదురు చూడాలని అక్కడ కూడా డీజే పెట్టిన తర్వాత ఆడ కూడా అందరితో పాటు నేను చేసిన. ఇక చప్పట్లు అంటే కుదిరాయి కాబట్టి పాపం పిల్లలతోని, కాలేజ్ పిల్లలతోని, స్కూల్ పిల్లలతోని మేము చెయ్యొచ్చినా చెయ్యరాకున్నా ఇక వాళ్ళతో దుంకినాము. మస్తు సంతోషంతో అంగరంగ వైభవంగా మేము బతుకమ్మ పండుగని జరుపుకున్నాము. ఇక మళ్ళా సంవత్సరం దాకా బతుకమ్మ పండుగ కోసము ఎదురు చూడాలా. కానీ మా ఊళ్ళో మాత్రము ఎటువంటి ఆటంకం లేకుండా బతుకమ్మ పండుగ ఘనంగా జరిగింది. ఇట్లనే అందరూ సంతోషంగా కలిసిమెలిసి ఉండాలని, ప్రతి పండగ ఇట్లనే కలిసిమెలిసి చేసుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. అయితే మరి మీ ఊళ్ళో కూడా ఎట్లా జరుపుకున్నారు బతుకమ్మ పండుగ, మీరు ఎంతగానము ఎంజాయ్ చేసిర్రో మాకు కూడా కామెంట్లలో పెట్టుర్రి. ఇక ఇప్పుడైతే మీ కళ్ళతో చూసిర్రు కదా, మేము ఎంతగానము ఎగిరినామో, ఎంతగానము నయ్యినామో, చెయ్యొచ్చినా చెయ్యరాకున్నా ఎంత సంతోషపడ్డామో నిజంగా మస్తు గమ్మత్ అనిపించింది. మీరు కూడా ఎట్లా జరుపుకున్నారో కామెంట్లల్లా చెప్పండి. ఇక బతుకమ్మని గంగమ్మ తల్లి ఒడిలో వదిలిపెట్టి మళ్ళా తొందరగా రా బతుకమ్మ తల్లి అని కోరుకొని తాంబూలంలో నీళ్లు తీసుకొని అందరి పైన చల్లుకున్న తర్వాత మనం గుండబోయిన గౌరమ్మ ఉంటుంది కదా, ఆ గౌరమ్మని చెంపలకు పెట్టుకున్నాము.
చెరువు కట్టపై నుంచి ఆ బతుకమ్మలను చూస్తే ఆ వెలుతురులో ఎంతో దగదగ మెరిసిపోతున్నాయి. అయితే మా బతుకుల్లో కూడా అలాగే వెలుగునివ్వు తల్లి అని కోరుకుంటున్నా. మనం అందరం ఇలాగే కలిసిమెలిసి ఉండాలా. ప్రతి ఒక్క ఊళ్ళో ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళు ప్రతి ఒక్కరు అందరూ కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మళ్ళీ ఏడాది దాకా ఆడుకునుడు వాయ్ ఆడోళ్ళకు మళ్ళా బతుకమ్మ కోసము ఎదురు చూస్తున్నాం. ఇప్పుడైతే మా ఊళ్ళో బతుకమ్మ పండుగ అయిపోయింది. టాటా.